Hi friends, Mana Tv కి స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి Restaurant Style Mutton Keema ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. మిరియాలు, యాలకులు, లవంగాలు, జీలకర్ర, బిర్యానీ ఆకు, అల్లం, వెల్లుల్లిపాయలు, దాల్చిన చెక్క, 250 గ్రామ్స్ మటన్ కీమా, కారం, ఉప్పు, గరం మసాలా, పసుపు, కొత్తిమీర, ఆనియన్స్, పచ్చిమిర్చి, మిరియాల పొడి, కసూరి మేతి. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులో బిర్యానీ స్పైసెస్ మొత్తం వేసుకోవాలి. బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకొని అది కొంచెం ఫ్రై అయ్యాక అందులో ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆనియన్స్ కూడా ఫ్రై అయ్యాక అందులో అల్లం ముక్కలు, వెల్లుల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మటన్ కీమా వేసుకోవాలి. మటన్ కీమా వేసుకున్నాక అందులో పసుపు, గరం మసాలా, కొంచెం కారం వేసుకోవాలి. బాగా కలుపుకొని మటన్ని కొద్దిగా కుక్ అవనివ్వాలి. కుక్ అయ్యాక అందులో కొద్దిగా సాల్ట్ వేసుకుని బాగా కలుపుకొని ఒక 5 to 10 minutes దాకా మళ్ళీ కుక్ అవ్వనివ్వాలి. ఇప్పుడు 5 to 10 minutes తర్వాత మూత తీసి చూస్తే మనకి ఇలా కీమా కుక్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందులో మటన్ మసాలా, మిరియాల పొడి, కసూరి మేతి వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో తగినంత వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక దాని మీద మూత పెట్టి స్టవ్ సిమ్లో పెట్టుకుని ఒక 5 to 10 minutes దాకా ఉడకనివ్వాలి. ఫైనల్గా ఆయిల్ కర్రీ నుంచి సపరేట్ అవుతున్న టైంలో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే very tasty restaurant style mutton keema ready అయిపోయినట్లే. మటన్ కీమాని బిర్యానీలోకే కాకుండా చపాతీ, పుల్కా అలాగే రైస్లో కూడా తినడానికి చాలా బాగుంటుంది. మాకైతే టేస్ట్ చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే మన వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.